ఓం శ్రీ మాత్రే నమః.
ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు గోల్డ్ మెడలిస్ట్ శ్రీమతి LathaJandhyala మరియు దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ కెవి శాస్త్రి గారు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న కార్యక్రమం
ఆషాఢ మాసంలోని గుప్త నవరాత్రుల సందర్భంగా ఎంతో మహిమాన్వితమైన కామాఖ్య మహాపుణ్యక్షేత్రంలో జూలై 14, 15, 16 తారీఖుల్లో మా చేత సర్వకామ్య మహాసిద్ధి హోమం నిర్వహించబడుతోంది. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, ఆరోగ్యం, సంతానం ఇటువంటి ఇబ్బందులు కనుక ఉంటే 14వ తారీఖు వారాహి, 15వ తారీఖు బగళాముఖి, 16వ తారీఖు రాజశ్యామల హోమాలు మీ గోత్రనామాలతోటి పూజ హోమం నిర్వహించి ఆ ప్రసాదాన్ని మీకు పంపించబడుతుంది. సర్వకామ్య మహాసిద్ధి హోమం.
సంప్రదించండి 8897440088, 7842933665. సర్వకామ్య మహాసిద్ధి హోమం సోమవారం నుండి శనివారం వరకు సాయంత్రం 4 గంటలకు మన హిందూ ధర్మం ఛానల్లో.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 23 జూన్ నుంచి 28 జూన్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. ఈ వారం కొంచెం ఖర్చులతోటే మొదలవుతుంది, కానీ అనుకున్న విధంగా ప్రతి పనిని మీరు పూర్తి చేసేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఖర్చు గురించి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. రుణాలు తీసుకోవాలి అనే ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త వహించండి. ఉద్యోగ వ్యాపారాల రీత్యా చేంజెస్ చేసుకోవాలి అనుకునే వారికి కొన్ని కొన్ని అవకాశాలు కూడా వచ్చేందుకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వివాహం గురించి, వైవాహిక జీవితం గురించి వీటి గురించిన ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంచెం వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం నుంచి కొంత అనుకూలత కూడా ఉంటుంది. అంటే అట్లీస్ట్ మీరు చూసే సంబంధాలు జాతకాల వరకు అన్నా వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. మనకి ఎలానో శని వక్రగతి కూడా మొదలవుతోంది కనుక ఇక్కడి నుంచి కొంచెం మీరు ప్రయత్నాలు అనేవి మొదలు పెడితే మీకు ఏ అక్టోబర్ వచ్చే టైంకి కొంచెం మీరు అనుకున్నంతగా, అంటే మీకు అనుకూలంగా ఉండే సంబంధాలు వచ్చేందుకు అవకాశం కూడా మీకు కనపడుతోంది. సరే, ఆహారం గురించి కొంచెం నియమాలు అనేవి పాటిస్తూ ఉండండి. టైంకి భోజనం చేసేందుకు ప్రయత్నం చేయండి. వృత్తి వ్యాపారాల రీత్యా కొంచెం అధికమైన శ్రమ అయితే కనపడుతుంది. ఇందాకే చెప్పినట్టు ఖర్చు అయితే విపరీతంగా ఉండబోతోంది. ఏ పనైనా మేము చేసేయగలము అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంటుంది. ఒక్కొక్కసారి మన మీద మనకే విపరీతమైన ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండటంతో మన మాట తీరుతోటో లేకపోతే చేతతోటో తప్పనిసరిగా మీరు ఇతరులని కొంచెం బాధ పెట్టేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు కూడా చాలా వరకు మెరుగయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు సమస్యలు అన్నీ కూడా కొంతవరకు మీకు ముందుకు వెళ్లేందుకే కనపడుతున్నాయి. ఇంకా సంతానం గురించి కనుక మనం ఆలోచన చేశామంటే సంతానానికి సంబంధించి చాలా వరకు అనుకూలంగా ఉందనే చెప్పొచ్చు. అలాగే మీరు గనక షేర్స్లో వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే గనక ఈ వారం కొంచెం మీకు మెరుగయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇంకా మనం ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. మనకి మామూలుగా కూడా ఇప్పుడు ఇలాంటి సందర్భాలలో అలానే గుప్త నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి గనక మీరు ముఖ్యంగా ఈ రాశి వారు రాజశ్యామల హోమం కనుక జరిపించుకుంటే మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం చూసాము అంటే ఇక్కడ వీరికి కూడా వీరు చేస్తున్న ప్లానింగ్ ఏదైతే ఉందో ఇది కొంచెం వీరికి బెడిసి కొట్టేందుకు అవకాశాలు ఉన్నాయి. లేదా వీరు అనుకుంటున్నంత విధంగా, వీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా, వీరి ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు తక్కువగా కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత అయితే ఉంది, చాలా ప్రతికూలతను చెప్పను. అలాగే భర్త కానీ భార్య కానీ లేదా మీ ఇద్దరూ గనక ఉద్యోగస్తులు అయ్యుంటే చాలా బిజీగా ఉండే సందర్భాలే ఎక్కువగా కనపడుతున్నాయి. మీ బిజీ స్కెడ్యూల్స్లో మీరు ఒకరితో ఒకరు గడిపేందుకు అవకాశాలు తక్కువగా ఉంటాయి. అలాగే సంతానంతో కూడా గడిపే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మీ సంతానం చదువు పట్ల మీరు కొంచెం ధ్యాస, లేకపోతే వారి యొక్క చదువు పట్ల కొంత మీరు దృష్టి కేంద్రీకరించాలని మాత్రం మనం చెప్పుకుంటున్నాం. అలాగే వారి చదువు గురించి కూడా మీరు కొంత ఆలోచనలు చేయటము, వారు ఇంకా బాగా చదువుకోవాలి అని చెప్పి మీరు ప్రయత్నాలు చేయటము, అలాగే వారి చదువు గురించి కొంచెం ఎక్స్ట్రాగా ట్యూషన్స్ లాంటివి పెట్టడము, ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. సరే, ఇక్కడ ఆర్థికంగా ఈ వారం అనుకూలత ఉంటుందా అంటే ఆర్థికంగా వీరికి కొంత అనుకూలత ఉన్నా కూడా ఖర్చులు కూడా అదే విధంగా కనపడుతున్నాయి. ఇందాకే నేను చెప్పినట్టుగా మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా మీరు ఆశిస్తున్నట్టుగా ఇక్కడ మీకు మానిటరీ వైజ్ అంటే మీ ఆర్థిక పరమైన విషయాలలో మీకు మెరుగు అవ్వడం అనేది అంతగా కనిపించట్లేదు. మార్పు ఉంది, ఖచ్చితంగా మీకు మంచి గ్రోత్ కూడా ఉంది, కానీ ముందర కంటే ఇప్పుడు బాగుంది. దీనికంటే ఇంకా బాగుండాలి అని అంటే మీకు ఇంకా కొంచెం అదే మనం ఒక్కొక్కసారి అనుకుంటాం కదా ఇంతకంటే మెరుగ్గా ఉండాలి అని, ఆ ఇంతకంటే మెరుగ్గా ఉండే సందర్భాలు కొంచెం మీకు తక్కువగా కనపడుతున్నాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, స్నేహితుల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి, విందు వినోదాలలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఇందాక నేను చెప్పినట్టుగా ఉద్యోగ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ వారం నుంచి అనుకూలత అనేది కనపడుతోంది. అయితే ఇక్కడ నేను వివాహం జరుగుతుందని చెప్పడం లేదు, నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే మీరు జాతకాలు చూపించుకోవాలనో లేకపోతే ఇలాంటివి ఏవైనా ఉంటే వీటికి సంబంధించి మీకు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నాను. అలాగే ఇక్కడ మెయిన్గా బిజినెస్ లాంటివి ఏమైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి, ఏదైనా సరే ప్లాన్ చేసే ముందు శని వక్రగతిని కూడా గమనించుకొని మొదలు పెట్టండి. ఎందుకంటే శని వక్రగతిలో ఉన్నప్పుడు మనకు ఆపర్చునిటీస్ ఎక్కువ ఇస్తుంటాడు. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఆర్థికంగా కూడా వీరికి అనుకూలతని ఇస్తూ ఉంటాడు, మంచి పేరు ప్రతిష్టలను ఇస్తాడు. అలాగే మీరు ఎక్కడైనా రుణాల కోసం వెళ్తే వాటికి సంబంధించి కూడా అనుకూలతనిస్తాడు. కానీ ఇవన్నీ మళ్ళీ తీర్చాల్సింది మీరే, అందుకని వీటి గురించి కొంచెం మీరు గమనించుకొని వెళ్ళాలి. అలాగే రుణాలు తీర్చాలి అనే ప్రయత్నము, నలుగురికి సహాయం చేయాలనే కోరిక, ఇవి రెండూ కూడా మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సరే, ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి? వీరు మాత్రం ఇక్కడ వారాహి అమ్మవారి ఆరాధన చేసుకుంటూ రావటం, ఎందుకంటే నవరాత్రులు ఎలానో మొదలవుతాయి గనక వారాహి అమ్మవారి ఆరాధన మీరు చేసుకుంటూ రావచ్చు. ఆ రోజే చేయాలన్న రూలేం లేదు. అలాగే వారాహి హోమం కూడా మీరు జరిపించుకోవచ్చు.
ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి మాత్రం వర్డ్ ఆఫ్ కాషన్ అంటాం కదా, ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మీరు చేసే ప్రతి పని కూడా ఆచితూచి చేయాల్సి ఉంటుంది. అది ఈ వారం నుంచే మీరు మొదలు పెట్టండి. సాధారణంగా మేమేం చెప్తూ ఉంటాం అంటే శని వక్రగతి మొదలైన తర్వాత చెప్తూ ఉంటాం. నేనైతే మీకు ఇంకా కొంచెం ముందరే చెప్తున్నాను. మీరు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా మిమ్మల్ని రాంగ్ సైడ్లోకి నెడుతూ ఉంటాయి. అందుకని ఈ విషయాన్ని గమనించాలి. షేర్స్లో పెట్టేవారు తప్పనిసరిగా ఆలోచించి షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉండండి. సంతానం గురించి, వారి ఎడ్యుకేషన్ గురించి, వారి ఆరోగ్యం గురించి, వారి సెటిల్మెంట్ గురించి మీరు ఖచ్చితంగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశం, సడన్గా లే ఆఫ్స్ ఉండే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం ఇష్యూస్ అనేవి కనపడుతున్నాయి. మిథున రాశి వారు ఎప్పుడైనా సరే శని వక్రగతిలో ఉన్నప్పుడు జాగ్రత్త ఖచ్చితంగా వహించాలి. అలాగే వీరి ఆరోగ్యం గురించి కూడా వీరు జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ బాధలు ఎక్కువగా ఉండే అవకాశాలు, కోర్టు సమస్యలు ఉండే అవకాశాలు ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఇవన్నీ మీకు ఆల్రెడీ స్టార్ట్ అవుతాయి. శని వక్రగతి మొదలవ్వంగానే అని కాదు, వక్రగతి మొదలవ్వకుండానే మెల్లమెల్లగా మీకు అవి హింట్స్ ఇస్తూ ఉంటాయి. ఇదిగో ఈ ప్రాబ్లం రావచ్చేమో, ఇదిగో ఈ సంగతి జరగచ్చేమో, ఇలాగ మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది మీకు నేను చెప్పిన ఈ వారానికి మీకు వచ్చే వారం నుంచి తప్పనిసరిగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నవంబర్ 15th వరకు ఉంటాయి. అందుకని మీరు చేయాల్సింది ఏమిటి అని అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏమరపాటుగా ఉండకూడదు. ముఖ్యంగా బిజినెస్ చేసేవారు, ఉద్యోగస్తులు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యానికి సంబంధించి కూడా మీరు జాగ్రత్త వహించడం అనేది అవసరం. మీరు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ మీ ఆరోగ్యం గురించి, అలాగే మీకున్న శత్రుబాధలు తొలగటం గురించి, దీంతో పాటు మీకు ఎదురు చెప్పేవారు ఎక్కువ అయిపోతుంటారు. మీరు ఏదైనా ఒక పని చెప్తుంటే దానికి ఎదురు సమాధానం చెప్తూ ఉంటారు. ఎవరు మీతో కలవకుండా ఉంటారు. ఎక్కువగా మీరు ఏ పని తలపెట్టినా దానిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అందుకని ఇలాంటి ఇష్యూస్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో, ఇంటర్వ్యూస్కి వెళ్ళినా సక్సెస్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, విద్యార్థులకి చదువులో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఇలాంటి వారు తప్పనిసరిగా బగళాముఖి చేయించుకోండి. వీసా ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా బగళాముఖి చేయించుకోవచ్చు. దీని వలన ఇంకా వీరికి అనుకూలత అనేది కనపడుతుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. సరే, వివాహ ప్రయత్నాలు చేసే వారికి మాత్రం ఇంకా మనకి శని వక్రగతిని మొదలుపెట్టాక మీకు వివాహానికి అయితే మీరు ప్రయత్నం చేయొచ్చు. అయితే ఆటంకాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. బట్ ఇందాక నుంచి నేను చెప్తున్న విషయం ఒకటే, ఏమిటి అని అంటే ఏదైనా సరే వక్రగతి అవుతుందన్నా, లేక ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారుతుందన్నా దాని ఇంపాక్ట్ అనేది మనకి కొంచెం ముందరే కనపడుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఆటంకాలు ఎక్కువగా ఉండటం, లేకపోతే అనుకూలమైన సంబంధాలు రాకపోవటం, లేకపోతే చాలా దగ్గర వరకు వచ్చి ఇంకే ఉంది మూఢం అయిపోయిన తర్వాత మనం కాయపరుచుకుందాం అనుకున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం రావటం, అలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఆరోగ్యం గురించి మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడి నుంచి మొదలవుతుంది. అఫ్కోర్స్ దీని ఇంపాక్ట్ అనేది మీకు నెక్స్ట్ వీక్ నుంచి ఆ తర్వాత నుంచి కనపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గనక ఏవైనా ఏమైనా సరే ప్రాపర్టీస్కి సంబంధించి ఏమైనా లావాదేవీలు చేయాలనుకుంటే కనుక ఇక్కడి నుంచి ఈ వారం నుంచి మీరు మొదలు పెట్టచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే రుణాల బాధలు అధికంగా కనపడుతున్నాయి. దీంతో పాటు ఏ పని తలపెట్టినా కూడా ఆలస్యం అనేది కనపడుతోంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించండి. కోర్టు విషయాలు మాత్రం చాలా వరకు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే సడన్గా ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి లైఫ్లో. అంటే అనుకోని విషయాలు, మనకి ఎంతో ఇష్టమైన వారు మనకి దూరం అవ్వడం కానీ ఇలాంటివి కూడా మీ విషయాల్లో కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబ సభ్యుల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే దానికి పరిష్కారం ఆలోచించండి, దాన్ని పోస్ట్పోన్ మాత్రం చెయ్యొద్దు. ఇంకా ఈ కర్కాటక రాశి వారు కూడా ఇందాక నేను చెప్పినట్టుగా వారాహి అమ్మవారి ఆరాధన చేయటం వలన ఇప్పుడు నేను చెప్పిన ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి ఏంటి అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వారికి నడుస్తున్న సమయం అయితే బాగానే ఉంది. ఆర్థికంగా కూడా వీరు కొంత అనుకూలంగా ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు పర్వాలేదు. ఇది నేను చాలా నెగటివ్గా ఉందని మాత్రం నేను చెప్పనండి. అయితే ఏంటంటే మనం చేసుకునే ఆలోచనలు కానీ, ప్రణాళికలు కానీ, మనం అనుకుంటున్న విషయాలు కానీ ఇలాంటివన్నీ జరగాలి అంటే ఏదో ఒక్క రోజులో జరగదు. దీనికి ప్లానింగ్ అనేది మనం చేస్తూ ఉంటాం. సో మీరు ఏదైనా ఒక ప్లాన్ చేశారనుకుందాం, అంటే ఏంటి, విదేశాలకు వెళ్ళాలనుకున్నారు, లేకపోతే ఏదైనా ఆలయాలకు వెళ్ళాలనుకున్నారు, లేకపోతే దూర్గ అంటే మనం చూడండి కేదార్నాథ్ యాత్ర, బద్రీనాథ్ యాత్ర, ఇలాంటి యాత్రల గురించి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఇలాంటి యాత్రలు కనుక మీరు ప్లాన్ చేస్తే అవన్నీ కూడా మీకు ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఈ పిలిగ్రిమేజెస్ దర్శనాలు చేసుకోవటం వలన కొంచెం పుణ్య ఫలితం కూడా కనపడుతుంది. అలాగే మీ చేతులతోటి మీరు హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, అలాగే అభిషేకాలు కానీ ఇలాంటివన్నీ చేసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంది. ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉంది. సంతానానికి సంబంధించి మాత్రం వారి విద్య గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. పెద్దగా వారు అంత ఫోకస్డ్గా కనిపించరు. అలాగే వాళ్ళు ఏమైనా ఎగ్జామ్స్ లాంటివి రాస్తూ ఉంటే కూడా వారికి అంతగా సక్సెస్ వచ్చేందుకు అవకాశం అనేది కనిపించట్లేదు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి. అలాగే కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి. దీంతో పాటు చేసే కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే మీకు ఇంకా కొంచెం బెనిఫిషియల్గా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే సింహరాశి వారు వీరి ఆరోగ్యం గురించి, అలాగే ముఖ్యంగా వీరు ఇందాక నేను చెప్పినట్టుగా వీళ్ళకి దూర ప్రయాణాలు ఇలాంటివన్నీ ఉంటున్నాయి గనక దాంతో పాటుగా వీరికి కొంచెం ఆరోగ్యము, అలాగే ముఖ్యంగా శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. దీని గురించి కొంచెం జాగ్రత్తలు వహించడం అనేది అవసరం. మీరు కూడా ఏం చేస్తారంటే శారీరక మానసికంగా దృఢంగా ఉండటం కోసం, శత్రుపీడ తొలగటం కోసం, అలాగే మీరు అనుకున్న పనులన్నీ ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా జరగటం కోసం వారాహి అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉండండి. వారాహి హోమం జరిపించుకోండి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి అసలు మామూలుగా అయితే మనం కొంచెం ఈ సంవత్సరం నుంచి బాగుందనే చెప్పుకుంటూ వచ్చాము, మెల్లమెల్లగా మెరుగవుతోంది. కానీ ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే మనం ఒక ప్లానింగ్ కానీ ఒకటి ఏదైనా సరే మనం అనుకున్నప్పుడు అది ఎగ్జిక్యూట్ చేయడానికి మనకు కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో మనకు కనుక ఏమైనా పెద్ద పెద్ద గ్రహాలు వక్రగతిలోకి వెళ్ళినప్పుడు ఆ సమయం ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కోర్టు సమస్యలు ఇంకే ఉంది, ఇవాళ రేపో తేలిపోతాయి అనేవి కొంచెం పోస్ట్పోన్ అవ్వడం కానీ, లేకపోతే మెల్లగా వాటి రిజల్ట్ రావటం కానీ కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ల్యాండ్కి సంబంధించి వ్యాపారాలు చేస్తూ ఉంటారో వారందరూ కూడా వాళ్ళు తీసుకునే డెసిషన్స్ పరంగా కొంచెం మెల్లగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవాళ రేపట్లో సంతకాలు అయిపోతే అవి ఇంకా కొంచెం ఆలస్యం పట్టడం, లేకపోతే ఇవాళ రేపట్లో మనం డిస్కషన్కి కూర్చుందాం అంటే కొంచెం ఆలస్యం అవ్వటం, లేకపోతే మనం ల్యాండ్ ఏదైనా సరే తీసుకుందాము అనుకున్నప్పుడు దానికి సంబంధించి చేసే లావాదేవీలు ఆలస్యం అవ్వటం, ఇలాంటివన్నీ కూడా ఈ వారం మీకు అద్భుతంగా కనపడుతూ ఉంటుంది. ఈ వారం ఇంకే ఉంది, మనం ముందుకు వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ వచ్చే వారం, నేను మాట్లాడుతుంది ఈ వారం కాకుండా వచ్చే వారం నుంచి ఇవన్నీ స్లో డౌన్ అవుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం వెయిట్ చేయండి, తొందరపడకూడదు. అలాగే రుణాలు తీర్చాలనే కోరిక మాత్రం బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే తీర్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. బట్ ఇది చాలా వరకు మీకు అంత మీరు కోరుకున్నంత విధంగా ఇక్కడ ఉండేందుకు అవకాశాలు అయితే తక్కువగా కనపడుతున్నాయి. విద్యార్థుల పరంగా కనుక మనం చూసుకున్నామంటే కొంచెం వీళ్ళు విద్యలో అంతగా అనుకూలిస్తున్నట్టుగా మనకి కనిపించదు. అలాగే ఇక్కడ ఏంటంటే వీరు మెయిన్గా కొంచెం ఆటంకాలు కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ రాశి వారు ముఖ్యంగా వాళ్ళ విద్యార్థుల గురించి అంటే వారి సంతానం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం అవసరము. ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ల్యాండ్స్ కొంటున్న వారు ఎవరైతే ఉంటారో లిటిగేషన్స్లోకి వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ విషయాలలో జాగ్రత్త వహించండి. అనుకున్న పనులన్నీ కూడా మెల్లగా ఈ వారం మీరు చేయగలిగితే అద్భుతం, లేకపోతే మీకు స్లో డౌన్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అందుకని కొంచెం పనులు ఏవైనా పూర్తి చేయాలంటే కొంచెం స్పీడప్ చేసి పూర్తి చేసుకోండి. అలాగే ఈ రాశి వారు మాత్రం ఇక్కడ వారాహి కానీ, బగళా కానీ, రాజశ్యామల కానీ ఈ మూడు జరిపించుకోవచ్చు. ఇందులో మీకు మంచి ఖచ్చితమైన రిజల్ట్స్ ఉంటాయి. అట్లీస్ట్ అనుకున్న విధంగా పనులు కొంచెం స్లో అయినా పని పూర్తి అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి ఇక్కడ ఏంటంటే అఫ్ కోర్స్ వీళ్ళు కొన్ని రిపేరింగ్ వర్క్ చేయాలనుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే రిపేరింగ్ వర్క్ చేయాలంటే కూడా అహం అనేది అడ్డొస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈగో ప్రాబ్లం అనేది ఎప్పుడైతే ఉంటుందోనండి అది ఎటువంటి రిలేషన్షిప్ని కూడా మెండ్ చేయదు. అలాగే మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే మీరు ఎంత గొప్పవారైనా సరే, మీరు ఎంత మంచివారైనా సరే, ఎప్పుడైనా మీ యాక్షన్స్ తోటి మీ వర్డ్స్ తోటి కనుక మీరు హర్ట్ చేస్తే ఎదుటి మనిషి మీ దగ్గరికి రారు. ఈ విషయాన్ని తులారాశి వారు ఖచ్చితంగా గమనించాలి. సరే, ఎప్పుడు రిలేషన్షిప్స్ గురించే మాట్లాడుతున్నానని అనుకుంటున్నారు, మనకి ట్రాన్సిట్ ఇప్పుడు అక్కడే నడుస్తోంది, దాని వలన ఎక్కువగా దీని గురించి మాట్లాడడం అనేది కనపడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు పర్వాలేదని చెప్పొచ్చు, నేను చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పట్లేదు, బట్ ఒక రకంగా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు అయితే కనపడుతూ ఉంటాయి. కానీ శని వక్రీ అవటం వల్ల ముఖ్యంగా ఉద్యోగంలో మీకు కనపడుతున్న ఈ యొక్క గ్యాప్స్ అనుకోండి, లేకపోతే మీకు హ్యాపీనెస్ లేదు అని అనుకుందాం. ఈ హ్యాపీనెస్ గురించి మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఇక్కడి నుంచి ఈ వారం నుంచి మీకు కొంచెం అడిషనల్గా డ్యూటీస్ ఇచ్చేందుకు ప్రయత్నం చేయటం, లేకపోతే దాని గురించి మాట్లాడటం, అలాగే మీరు బాగా మీ శక్తియుక్తులతోటి ఈ పని ప్రాజెక్ట్ చేయాలి అని అనుకోవటం, ఇలాంటివి మీకు ఆప్షన్స్ అయితే కనపడుతూ ఉంటాయి. అలాగే రుణాలు తీసుకునే అవకాశాలు, ఇంటి గురించి ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి ప్రాపర్టీస్ మీద పెట్టేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి వీటి గురించిన కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఓవరాల్గా ఏంటి అని అంటే కొంచెం మెల్లగా ముందుకు వెళ్తోంది. కానీ నేను ఇందాక చెప్పినట్టుగానే అహంకారం ఎక్కువగా ఉన్నా, ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉన్నా, ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నా, అలాగే నేను చెప్పిందే కరెక్ట్ అనుకుంటున్నా, నాలాంటి వాళ్ళు లేరు అనుకుంటున్నా, ఇవన్నీ కూడా మీకు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఫ్రెండ్స్తో కానీ, వైఫ్తో కానీ, హస్బెండ్తో కానీ, పిల్లలతో కానీ ప్రాబ్లం ఖచ్చితంగా ఇస్తుంది. ఇది మాత్రం గమనించుకోవాలి. ఇది మీకు మీరుగా రిపేర్ చేసుకోవాలి. ఎవరినో నిందిస్తేనో, ఎవరినో ఒక మాట అంటేనో, మీరే కరెక్ట్ అని మీరు అనుకుంటూ ఉంటేనో, అదే నిజమని మీరు భావిస్తేనో అవన్నీ నిజాలు అవ్వాలన్న రూల్ కూడా లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు మాత్రం ఇక్కడ రాజశ్యామల హోమం చేయించుకోండి. ఎందుకంటే మీరు అనుకుంటున్న పనులు ఇంకా బాగా ప్రోగ్రెస్ అవ్వాలి, ఇంకా బాగా మీకు మంచిగా జరగాలన్నా, అలాగే ల్యాండ్స్ తీసుకుంటాము, ప్రాపర్టీస్ తీసుకుంటాము, వాటి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము అనేవారు మాత్రం వారాహి హోమం మాత్రం జరిపించుకోండి. ఇంకా మనం ఇక్కడ వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసాము అని అంటే, ఇప్పుడు ఒక విషయం వృశ్చిక రాశి వారు మాత్రం గమనించాలి. అన్ని రాశుల వారికి ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటూ ఉంటుంది, ప్రాబ్లం లేకుండా ఉండదు. కానీ మెయిన్గా 4 ప్లానెట్స్ మన ఒక గోచారాన్ని డిసైడ్ చేస్తుంటే, అలాగే మన రాశిని డిసైడ్ చేస్తూ ఉంటాయి. 4 ప్లానెట్స్లో పంచమంలో రాహు ఉన్నప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామండి? పిల్లల గురించే ఎక్స్పెక్ట్ చేస్తాం. విద్యార్థులైతే చదువు గురించి ఎక్స్పెక్ట్ చేస్తారు, పెద్దవారు షేర్స్లో ఉన్నవారైతే షేర్ మార్కెట్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తారు, ఉద్యోగస్తులు అయితే మార్పు కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ వీక్ సేమ్ చెప్తున్నారంటే కొత్త కొత్తగా చెప్పడానికి ఇక్కడ కొత్తగా ఇంకో 4 గ్రహాలు నేను యాడ్ చేసుకోవాలి. ఈ విషయాన్ని ప్లీజ్ వృశ్చిక రాశి వారు మాత్రం గమనించండి. ఎందుకంటే మంచి చెప్పినా ఇబ్బందిగానే ఉంటుంది, చెడు చెప్తేనేమో భరించలేకపోతున్నారు. బట్ ఇక్కడ చెడు చెప్పాలి అని అంటే మనకు ఆ గోచారం కానీ, లేకపోతే మీ జాతకం కానీ, జాతకం లేకపోయినా పర్లేదు, గోచారంలో అన్నా కొంచెం మనకి ఎక్కడైనా నెగటివిటీ కనిపించాలి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వృశ్చిక రాశి వారు దీన్ని గమనించుకోండి. ఎందుకంటే అఫ్కోర్స్ మీరందరూ మంచివారే, ఏవైనా మీ మనసులో ఉన్న కోరికలు కూడా తీరాలని మీరు అనుకోవచ్చు. బట్ ఎప్పుడూ సరే, ఎప్పుడైనా సరే మనసు మనకి ప్రశాంతంగా ఉంటేనే మన పనులు ఏవైనా కూడా జరుగుతాయి. ప్రశాంతంగా లేదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే ఎక్స్పెక్టేషన్స్ అనేవి విపరీతంగా ఉంటాయి, అది ఈ వారం కూడా ఉంటుందనే చెప్తున్నాను. అలాగే ఆర్థికంగా కొంత మెరుగయ్యే అవకాశాలున్నా ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు ఇల్లు మారేందుకు అవకాశాలు, లేకపోతే ప్లేస్ మారే అవకాశాలు, ఇది కూడా నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇప్పుడు కూడా ఇదే మాట మీద నిలబడతాను. మీరు ఖచ్చితంగా ప్లేసులు మారుతారు. అలాగే ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో ఈ వారం నుంచి మీరు ఆ ప్రయత్నం మొదలు పెడితే మీకు వచ్చే వారం నుంచి ఆ ప్రయత్నాలలో కొంచెం మెల్లమెల్లగా సక్సెస్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు గనక షేర్స్లో వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలన్నా, ఇలాంటి వాటన్నిటికీ కూడా మీరు ప్రయత్నం ఖచ్చితంగా ఈ వారం నుంచి మొదలు పెట్టచ్చు. కాబట్టి ఉద్యోగాల్లో చేంజెస్ కోరుకుంటున్న వారికైతే ఈ వారం మీరు ప్రయత్నాలు మొదలు పెట్టండి. అలాగే స్థల మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ వారం నుంచి మొదలు పెట్టండి. మానసికంగా కొంచెం మీరు దృఢంగా ఉండరు అని చెప్తాను. ఆలోచన పరిపరి విధాలుగా పోతూ ఉంటుందని కూడా చెప్తాను. దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, దేని మీద కూడా అవగాహన ఉండదు. లేకపోతే అవగాహన ఉన్నా దాన్ని మీరు చెప్పే విధానంలో కొంచెం మార్పులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మోస్ట్లీ ఖాళీగా ఉంటూ ఉంటారు, ఎక్కువగా వర్క్ లోడ్ అనేది ఉండదు. అలాగే మనసు ఇందాక నేను చెప్పినట్టుగా మీరు ఎంతో పొటెన్షియల్ వ్యక్తి అయినా కూడా, మీరు ఎంతో చేయగలిగినా కూడా మీకు అవకాశాలు అనేవి పెద్దగా ఈ వారం వచ్చేందుకు కనిపించట్లేదు. ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త తీసుకోండి. భార్యాభర్తల మధ్యన కొంచెం దూరం పెరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలా అని పోట్లాటలతో విడిపోతారని మాత్రం చెప్పడం లేదు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నాను. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ రాశి వారు కూడా రాజశ్యామల కానీ లేకపోతే వారాహి కానీ జరిపించుకోవచ్చు. ముఖ్యంగా పంచమంలో రాహు ఉండటము, ఇలాంటి గోచారం ఉన్నప్పుడు ఈ గ్రహాలు అంటే వారాహి కానీ బగళాముఖి కానీ లేకపోతే రాజశ్యామలకు కానీ చేయించుకుంటే చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి ఓవరాల్గా కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఆర్థిక పరమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ కనపడుతూ ఉంటుంది. మీ ప్రాపర్టీస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఉద్యోగపరంగా కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటము, ప్రయాణాలు లాంటివి ఉండటం ఇలాంటివి కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ వారం నుంచి మీ ప్లానింగ్ అంతా కూడా ఆర్థిక పరమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. సంతానం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. వారి సెటిల్మెంట్ గురించి, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి, లేకపోతే వారి వివాహం గురించి, లేకపోతే వారికి ఉన్నత విద్య గురించి, వారిని వేరే విదేశాలకు పంపించాలనో వేరే స్టేట్స్కి పంపించాలనో ఆలోచన చేయటం ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతుంటాయి. ఇంట్లో మీకు కొంతవరకు విందు వినోదాలు ఉండే అవకాశం కూడా కనపడుతోంది. అలాగే బంధుమిత్రులు కలిసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఓవరాల్గా ఈ వారం అంతా కూడా మీరు చాలా వరకు ప్రశాంతంగా ఉంటారని చెప్పొచ్చు. చాలా పెద్ద పని కూడా మీ మీద ఉండదు. ప్రశాంతంగా హ్యాపీగా పని చేసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం, అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలత ఉండటం మనకి కనపడుతుంది. కాబట్టి ఈ వారం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది. బట్ ఈ వారం నుంచి మీరు ఆర్థికపరమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది మనం గమనించవచ్చు. సరే, ఇంకా ఈ రాశి వారు కూడా భగవత్ ఆరాధన తప్పకుండా చేస్తూ ఉంటారు. అలాగే ఏది ఉన్నా కూడా భగవంతుని యొక్క అనుగ్రహంగా కూడా మీరు భావిస్తూ ఉంటారు. అందుకని మీరు ఇక్కడ రాజశ్యామల హోమం ఈ నవరాత్రులలో జరిపించుకోండి. వచ్చే మనకి ఆషాఢ నవరాత్రులలో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. ఆల్రెడీ ఏళ్ళనాడు శనిలో ఉన్నారు. అలాగే మనము ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, ఏమిటి అని అంటే రేపు మనకి 30వ తారీఖు నుంచి కూడా శని వక్రగతి మొదలవుతోంది కనుక దాని ఇంపాక్ట్ అనేది మనము దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అంటే మనం తీసుకునే డెసిషన్స్ మీద ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు తీసుకునే డెసిషన్స్ అన్నీ కూడా మీకు నవంబర్ వరకు దాని రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది. అలాగే ముందర కనుక మీరు తీసుకున్నారు ఏమైనా పనులు ముందరే చేశారనుకోండి, అది పాజిటివా నెగటివా అనేది మీకు ఇప్పుడు కనపడుతుంది. సో ఒక రకంగా ఉద్యోగంలో మార్పులు కోరుకుంటున్న వారికైతే ఈ వారం నుంచి మీరు ప్రయత్నాలు మొదలెట్టచ్చు. అలాగే ఇల్లు కూడా మారాలనుకుంటున్నాము, స్థలం మారాలనుకుంటున్నాము, ప్లేస్ మారాలనుకుంటున్న వారందరూ కూడా ఈ వారం నుంచి మీ ప్రయత్నాలు మొదలు పెట్టచ్చు. వివాహానికి సంబంధించి మీరు కనుక ప్రయత్నాలు మొదలు పెడతామంటే ఈ వారం నుంచి మీకు కొంత అనుకూలత ఉంటుంది. అలాగే ఇక్కడ బేసిక్గా ఆర్థికపరమైన విషయాలలో కూడా కొంత మెరుగయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా మనం పాజిటివ్గా చెప్పుకుంటున్నాం మకర రాశి వారికి. ఎందుకంటే ఇంకా తర్వాత వచ్చే వారం నుంచి కూడా వీళ్ళకి రిజల్ట్స్ అనేవి కొంచెం పాజిటివ్గా రాబోతున్నాయి. అందుకని బేసిక్గా ఇక్కడ ఆర్థికపరమైన అనుకూలత వైపుగా వెళ్తున్నారు. అలాగే ఖర్చులు అనేవి సరే మామూలుగా కూడా ఉండేవే. అలాగే ఇక్కడ నేను చెప్పినట్టుగానే తప్పకుండా వీరికి ఇల్లు మారే అవకాశాలు లేదా స్థలం మారే అవకాశాలు, వాటి గురించి మీరు ముందుకు వెళ్ళటం అనేది కనపడుతోంది. హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండే అవకాశాలు కూడా కొంతవరకు కనపడుతున్నాయి. బట్ ఓవరాల్గా మనం చూసుకున్నామంటే చాలా వరకు అనుకూలంగా ఉంది ఈ వారము. అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు విషయాల గురించి కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయటం అనేది కనపడుతోంది. అయితే ఈ వారం నుంచి మీరు తల్లిదండ్రులతోటి సమయం ఎక్కువ గడపాలి. అలాగే మీరు వారి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వారాహి అమ్మవారి నవరాత్రులు ఎలానో మనకి ఆషాఢంలో ఉన్నాయి కనుక మీరు అమ్మవారి హోమం కానీ అమ్మవారి అష్టోత్తరం కానీ, ఎందుకంటే మీరు ప్రాపర్టీస్ ఇలాంటివన్నీ తీసుకోవాలనుకుంటూ ఉంటారు. అలాగే ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఇల్లు తీసుకోవాలనో వెహికల్ తీసుకోవాలనో ఇలాంటి ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది రాశి వారికి. కాబట్టి మీరు దానికి సంబంధించి ఇంకా మంచిగా ప్రోగ్రెస్ అవ్వడానికి వారాహి అమ్మవారి ఆరాధన చేయటం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా ఇక్కడ మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి ఇప్పటి వరకు మనం ఫేవరబుల్గా ఉందని చెప్పుకుంటూ వచ్చాం ప్రతి వారం కూడాను. అలాగే ఆల్మోస్ట్ ప్రతి నెల కూడా చాలా వరకు వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటుందన్నాం. ఇప్పుడు ఏంటంటేనండి ఏల్నాడు శని అలాగే వక్రగతి ఇవి రెండు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏల్నాడు శని మనకి ఎన్ని ఆప్షన్స్ ఇస్తూ ఉంటుందో వక్రగతి వాటన్నిటికీ కొంచెం వెనక్కి లాగుతూ ఉంటుంది. అందుకని ఆప్షన్స్కి ఏమీ తక్కువ లేదు, కానీ చేసిన తర్వాత దాని రిజల్ట్ రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దాని ఇంపాక్ట్ మీరు చేసిన పని ఏదైతే ఉందో దాని రిజల్ట్ వచ్చే సమయానికి ఎక్కడో అక్కడ మీకు కొంచెం ఫుల్ స్టాప్స్ కానీ కామాస్ కానీ వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ వారం నుంచి మీకు ఆ విషయాల మీద మీరు కొంచెం ఎక్కువగా ఫోకస్ కనపడుతూ ఉంటుంది. వర్క్ రిలేటెడ్గా చేంజెస్ ఉండే అవకాశాల గురించి మీతో వార్త వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా కొంత అనుకూలత ఉన్న ఖర్చులు కూడా మీకు అదే విధంగా కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. అన్నదమ్ముల మధ్యన కూడా చిన్న చిన్న గొడవలు వచ్చేందుకు అవకాశం కనపడుతుంది.
భూ సంబంధమైన విషయాలలో ఇబ్బందులు ఉండే అవకాశము, లిటిగేషన్స్, కోర్టు కేసులు ఇలాంటివి ఉండే అవకాశాలు ఈ వారం ఎక్కువగా కనపడుతున్నాయి. కుటుంబం పైన అలాగే మీ పిల్లల పైన, భార్యాభర్తలు వారి యొక్క రిలేషన్షిప్ పైన ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి ఈ వారం అంతా కూడా కొంచెం నెగటివ్ ఫ్రేమ్లోకి వెళ్తున్నారు. అలాగే ఆర్థికపరమైన విషయాలలో ఈ వారం నుంచి మీరు జాగ్రత్త వహించాల్సిందే, లేకపోతే చేతిలో నుంచి అలా అలా ఎగిరిపోతాయి అన్నమాట డబ్బులు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్లానింగ్ చేయండి. అలాగే ఎవరైతే బిజినెస్లో ఉన్నారో ముందర నుంచి చేస్తున్నవి ఏవైతే ఉన్నాయో, ఏవైనా లావాదేవీలు ఉన్నా, ఏమైనా పేమెంట్స్ ఉన్నా అలాంటివన్నీ కూడా ఈ వారాల్లో ఇచ్చేందుకు చూడండి. తర్వాత మాత్రం ఖర్చులు డబల్ అవుతాయి. కాబట్టి ఇక్కడ ఆర్థికపరమైన విషయాలలో ఒత్తిడి ఎక్కువగా ఉండబోతోంది. అలాగే ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీకు కొంచెం ఉంటాయి. కాబట్టి మీరు 3 హోమాలు కూడా వారాహి, బగళ, అలాగే రాజశ్యామల ఈ 3 కూడా జరిపించుకునేందుకు ప్రయత్నం చేయండి. శని వక్రగతి మీకు వచ్చే వారం మొదలైనా కూడా దాని రిజల్ట్స్ అనేవి మనకి ఈ వారం నుంచే కనపడుతూ ఉంటాయి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి కూడా మనం గమనించాము అని అంటే మీనరాశి వారికి ఆర్థికంగా కొంచెం పర్వాలేదు, కానీ చాలా వరకు ఖాళీగా గడిపేస్తారు ఈ వారం అంతాను. అలాగే ఏంటంటే కొంచెం వీరి ఆరోగ్యం గురించి లేకపోతే ఎక్సర్సైజులు చేయటం గురించి ఇలాగ ఆలోచన జరుగుతూ ఉంటుంది తప్ప దేని మీద కూడా ఫిక్స్డ్గా ఒక పని చేయటం మీద ఫోకస్ అనేది కనిపించదు. అఫ్కోర్స్ ఆపర్చునిటీస్ అనేవి రావటం కూడా మీకు కొంతవరకు తక్కువగానే ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగ వ్యాపారాల ప్రయత్నాలు కూడా కొంతవరకు తక్కువగానే చేస్తుంటారు. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళినా మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా మీకు ఆపర్చునిటీస్ రాకుండా ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వారం నుంచి కొంచెం నిరాశ మొదలవుతుంది. ఎందుకో ఖాళీగా ఉన్నాను, ఏ పని చేయడం లేదు అని నాకు ఎక్కడా కూడా ఎదుగు బొదుగు లేకుండా అయిపోయింది, లేకపోతే అందరూ బాగున్నారు, నాకే ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తున్నాయి, ప్రతిసారి నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, ప్రతిసారి నాకు ఖర్చు అవుతుంది, ఇలాంటి ఆలోచనలు ఈ వారం నుంచి మొదలవుతాయి. ఇవి మీకు కంటిన్యూ అవుతాయి. అందుకని ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవలసిందే. ముఖ్యంగా శని వక్రగతి మొదలైన తర్వాత ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మెల్లగా ముందుకు వెళ్తాయి, ఏవి కూడా ఫాస్ట్గా వెళ్ళవు. అలాగే సంతానానికి సంబంధించి వారి యొక్క చదువు గురించి, లేకపోతే వారి వివాహం గురించి, వారి ఉద్యోగం గురించి మీరు ఆలోచన చేయటం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సంతానం అయితే వృద్ధిలోకి వస్తారు. అలాగే సంతానానికి సంబంధించి చాలా వరకు మీరు అనుకున్నట్టుగా వారు ముందుకు వెళ్లేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఎలా అయినా సరేనండి, ఇక్కడ కొంచెం ఏమవుతుంటుందంటే రాహుకేతు యాక్సెస్లో ఉంటారు కనుక, బట్ ఈ వారం చాలా పెద్దగా మైనస్ పాయింట్ చెప్పుకోవడానికి అవకాశం అయితే కనిపించట్లేదు. ఈ విషయాలు కొంచెం గమనించుకోండి. బట్ ఓవరాల్గా విద్యార్థులు మాత్రం వారి చదువు మీద శ్రద్ధ ఇంకా కొంచెం చూపించాల్సి ఉంటుంది. అలాగే సంతానానికి సంబంధించి మీరు చాలా వరకు ప్లెజెంట్గా హ్యాపీగా ఉంటారనే చెప్తున్నాను. షేర్స్లో పెట్టేవారు కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టండి, చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇవి కొంచెం చూసుకోవాలి. వర్క్ మాత్రం స్లోగా ఉంటుందండి, వర్క్ మాత్రం ఫాస్ట్గా ఉండదు. ఈ వారం అంతా కూడా కొంత రిలాక్స్డ్గా గడిపేందుకే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మీరు కూడా ఏదైనా సరే ఒకటి మనకి చైతన్యం కలగాలంటే వారాహి కావాలి, అనుకున్న పనులు కావాలి, ఎవరు మనకి ఎదురు చెప్పకూడదంటే మనకి బగళా కావాలి, అనుకున్న పనులలో సక్సెస్ రావాలంటే రాజశ్యామల కావాలి. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించండి. అలాగే ఈ నవరాత్రులలో జరుపుతున్న ఈ హోమాలు కూడా మీరు చేయించుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.